భూమా అండి, కౌలు భూమా?
కౌలులే అండి. గోపతి గారు అండి.
ఎవరండి?
గోపతి గారు పేపర్ పేషెంట్ గారు ఉన్నారు కదా.
అమ్మ బాగున్నారా? నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నేను కౌలు రైతు సమస్యల గురించి ఎవరో మాట్లాడట్లేదండి అసెంబ్లీలో. ఈ రోజు కౌలు రైతు కౌలు కార్డు లేదు, మీకు పైన సబ్సిడీలో ఏమీ రావట్లేదు. అవునా? లోన్లు వస్తున్నాయా మీకు?
ఏమొస్తున్నాయని కౌలు అయితే ఏం లేవండి.
ఈ రోజు కౌలు రైతు బాధనే అసెంబ్లీలో ప్రశ్నించేవాడు ఎవడో లేడమ్మా.
మరి దాని పడిపోయింది, నానా బాధలు పడిపోయాం.
పడ్డాం
మరి రైతుకి మీరు మగతాయితం తప్పుద్దా?
మరి ఇది అసలు ఇప్పుడు చేతియే పట్టుకుపోయింది కదండి,
బత్తా దగ్గరండి.
అదే కదమ్మా. మరి మీలాంటి వాళ్ళ సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తాలి కదా. ఎవరన్నా లేవనెత్తున్నారు అసెంబ్లీ అసెంబ్లీలో? నాలాంటి వాడికి ఒకటేయండి, నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, రైతుల తరపున పోటీ చేస్తున్నాను. నేను అసెంబ్లీలో కౌలు రైతులకు న్యాయం జరిగేదాకా పోరాడతానమ్మా నేను. ఎందుకంటే మీరు కూడా వ్యవసాయం చేయకపోతే ఇంక మనకి పండించేవాడు ఎవడో ఉన్నాడు ఇంకా, అవునా? కొద్ది గొప్ప కౌలు రైతులే ఈ రోజు కాపాడుతున్నారు మనల్ని.
మళ్ళీ విదేశాల నుంచి రావాల్సిన పరిస్థితి వస్తుందండి.
ఇంక రారు, ఎవడొస్తాడో అందరికీ. ఇప్పుడు రైతు, ఇప్పుడు మీ రైతు గారు ఏ ఊర్లో ఉంటాడు ఆయన?
ఇదండి ఊళ్ళోనే ఊళ్ళోనే ఉంటారు.
గాలికి పడిపోయిందండి చేను. ముప్పై మిషన్ల కాడికి తిరిగాడండి, ముప్పై మిషన్లు కూడా దిగనన్నారండి. దిగనంటే
మళ్ళీ చేతి చేతి కోత కోసారా?
మరి చేసుకోక పోసి
వచ్చేవాడి.
అయ్యో.
నానా బాధలు. అప్పుడే ముప్పై రోజు ఇరవై రోజులు మట్టి ఇలా బాధలు పడిపోతున్నామండి.
సగం తొక్కేసిందండి, సగం ఎక్కిందండి పై.
సగం ఎక్కిందండి, సగం తొక్కేసిందండి.
రెండు లోయలు అవ్వాలండి.
ఏంటి ఏ ధాన్యం ఇది?
రెండు లోడ్లు అవ్వాలండి. ఇది ట్రిపుల్ సెవెన్
ఇది ఆర్ఎన్ఆర్ అండి, త్రిబుల్ సెవెన్.
ఆరున్నర. ఒక అవకాశం ఉండమ్మా నాకు ఈసారి, అర్థమైందా?
వేస్తామండి, వేస్తామండి, వేస్తామండి.
అలా కాదు, ఇప్పుడు నేను ఏం సాధిస్తానో తర్వాత. ఈ రోజు కౌలు రైతుకి సరిగ్గా లోన్ రావట్లేదు, గవర్నమెంట్ ఇచ్చే రైతు బంధు పథకం మీకు వస్తున్నది?
లేదండి, మామూలుగా ఇదే భరోసా అండి.
ఆ రైతు భరోసా ఎవరికి వస్తుంది? అది
చేను శనిగాలకి వస్తుంది.
రైతులకు వస్తుందండి,
సేనుగా అంటే అసలు రైతు భరోసా దేనికి?
పెద్ద పెద్ద రైతులు.
పంట పండించేవాడికి ఆసరాగా ఉండటానికి, అవునా? రైతుకి ఆసరాగా ఉండటానికి.
అలా ఇవ్వట్లేదు కదండి, వాళ్ళే తీసుకుంటున్నారు.
అదే ఇదే నేను పోరాడతానన్నానండి అసెంబ్లీలో.
అవునండి.
దీని గురించి పోరాడేవాడు లేడమ్మా ఎవడోనే. ఒక అవకాశం ఇవ్వండి, మీరు రాజకీయాలకు పక్క పక్కన పెట్టి ఒక్కసారికి నాకు ఇస్తే రాష్ట్రంలో రైతులందరూ బాగు చేద్దాం. ఎందుకంటే ఈ రోజు ఎవడో గొంతు ఎత్తట్లేదు, ఈ పార్టీ ఆ పార్టీ కూడా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఏం మాట్లాడట్లేదు కౌలు రైతుల గురించి, అవునా కదా?
అవునండి, అసలు రైతుని పట్టించుకుంటాం లేదండి.
ఎవరో పోరాడట్లేదు, నేను పోరాడతాను మీ అందరి కోసం.
అలాగే
నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఈరోజు ధాన్యం పండెత్తు ఒక ఎత్తు అయితే అమ్ముతూ ఇంకొక ఎత్తు. రైస్ మిల్ దగ్గర తీసుకెళ్లాలంటే మళ్ళీ నువ్వు బంగారం తాకట్టేటాలి.
ఇప్పుడు ఈ ధాన్యం పట్టుకుపోయాక ఐదు కేజీలు కోత అంటున్నారు, లేకపోతే కొంత నడుము వచ్చి అంటున్నారు, వెనక్కి వచ్చేస్తుంది వాడండి.
అది అలా బత్తాకి వంద కటింగ్ అండి, వంద కటింగ్
రైతు ఏమవుతాడండి?
ఏమవుతుందమ్మా?
అలాగ అంటున్నారు. పట్టిదాకా నమ్మకం లేదండి, వెళ్ళేదాకా నమ్మకం లేదు.
అమ్మా రైతులు రెండు అవుతున్నారు, ఒకటైతే కూలి పనులకి మళ్ళీ వెళ్ళిపోతున్నారు, లేదా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈ రెండే, ఇంక రెండే కాదు, మనకి ఏమైనా ఉందా?
అంతేనండి,
మనకు వేరే పని తెలియదు కదా.
లేదండి. ఎవరు చెప్పిన సమస్య తీరేది లేదు కదండి.
ఇప్పుడు వరకు ఎవరో దీని మీద సీరియస్గా ఎవరు పట్టించుకోలేదు అన్న. ఒక అవకాశం ఇవ్వండి నాకు, మీ అందరికి అందుబాటులో ఉంటాను నేను. ఏమ్మా వెళ్ళొస్తాను, మిమ్మల్ని కష్టపడినామండి మళ్ళీ సారి, అర్థమైందా?
అలాగేనండి.
మీరు అందరు దేవుళ్ళు, రైతే రాజు, అర్థమైందా? వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తాను. మా నాన్నగారిగా మేము ఆవులో వ్యవసాయం చేసేవాళ్ళు అండి. నీట్గా మూడో జడ వేసేవాడు. నేను కూడా చెరుకుతాడు చిన్నప్పుడు. మూడో జడ వేసేదాడికి ఎరకాలు వచ్చి మొత్తం మునిగిపోయేది.
చేనండి.
ఆ, అలాగా పదిహేను ఎకరాలు అమ్మేసాం పొలం మేము.
చూడే మరి పదిహేను ఎకరాలు చేయను.
పదిహేను ఎకరాల చేను సంవత్సరానికి ఒక ఎకరం అప్పులకి.
ఖచ్చితంగా.
ఆ, ఒక అవకాశం ఇవ్వండమ్మా. మీరు ఎవరో కూడా ధైర్యంగా పో- వ్యవసాయం చేసేలా చేస్తాను నేను. ఆ, వెళ్ళొస్తానండి.
ఓకే.
సత్యప్రసాద్ గారు అండి మీరు.
ఆ, నేనేనమ్మా, వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తాను.
అలాగేనండి, వేస్తామండి. సీట్ తప్పకుండా వస్తుందండి.
అదే నేను ఇండిపెండెంట్ అమ్మా, స్వతంత్ర అభ్యర్థిని, ఎవరికీ జడవను.
రావాలని నేను కోరుకుంటున్నానండి.
అలాగే వెళ్ళొస్తాను.
మీరు వచ్చాక మళ్ళీ కనపడాలి మాకు.
అలాగే వెళ్ళొస్తాను.